నమస్కారం సార్.
సూర్యోస్మటి
సార్, నేను లాస్ట్ కొద్ది రోజుల ముందు నేను కొన్ని వీడియో చూశాను. వేదాలు బ్రాహ్మణులే చదవాలి, బ్రాహ్మణులే దీనికి సరైన వాళ్ళు, బ్రాహ్మణులు తప్ప వేరే వాళ్ళు చదవకూడదని చెప్పేసి ఒక పెద్ద ఆయన ఇంకొక పర్సన్ కూడా చెప్పంగా, పేర్లు ఎందుకు రండి, వాళ్ళు చెప్పంగా విన్నా. అంటే మీరు పిహెచ్డి చేసి స్కాలర్స్ దాంట్లో వేదం చదువుతున్నారు కాబట్టి
వేదం వేదం నేర్చుకుంటాను అంటారు, మీరేమో బ్రాహ్మణులు కాదు.
మీరే మీరు రెడ్డి సార్.
అవును
యాక్చువల్లీ విక్రమాదిత్య కంటే పేరు మీది. నాకు అప్పుడు కూడా మనం కలిసి వర్క్ చేసినప్పుడు కూడా శ్రీనివాస్ రెడ్డి గారు మీరు అప్పుడు పేరు, తర్వాత విక్రమాదిత్య గారు ఇప్పుడు చేంజ్ అయ్యారు, మీరు రెడ్డి.
అవును అవును అవును
మీరు జన్యం వేసుకున్నారా సార్?
ఫస్ట్ జంజు అదే యజ్ఞోపవేతం, అదే జన్ జంజం అంటారు, యజ్ఞోపవేతం అంటారు.
యజ్ఞోపేతం, యజ్ఞోపేతం అంటారు, వేసుకోలేదు
వేసుకోలేదండి. ఉపనయన సంస్కారం జరిగిన వాళ్ళకి, అంటే మనకి పదహారు సంస్కారాల్లో ఒక సంస్కారంగా ఉపనయన సంస్కారం చేస్తారు వాళ్ళకి.
ఉపనయన సంస్కారం.
అది నాకు ఇంకా ఉపనయన సంస్కారం ఇంకా చేసుకోలేదు, దాని అవసరం కూడా లేదు నేను అనుకుంటున్నాను.
అంటే వేదం చదువుతున్న వాళ్ళు ఎవరైనా ఇది కంపల్సరీ ధరించిన తర్వాతనే వేదానికి అర్హులవుతారు అని చెప్పేసి కొన్ని మాటలు కొన్ని సందర్భాల్లో విన్నాను నేను.
ఓకే ఓకే అంటే చాలా ఉన్నాయండి, నేను కూడా విన్నాను, నేను కూడా చూశాను. అంటే ఇప్పుడు నాకు ఆధ్యాత్మిక ఎన్లైట్మెంట్ అంటారు, లైట్ ఆధ్యాత్మిక ఎన్లైట్మెంట్ స్టార్ట్ అయినప్పుడు ముందు ఫస్ట్ ఆదిత్య హృదయాన్ని పట్టుకున్నాను నేను.
ఓకే.
అక్కడ అక్కడ నుంచి నా జర్నీ మొదలైంది. రెండు వేల పదమూడు ఆ ప్రాంతంలో ఇది ఈ ఉత్కృష్టత బాగా ఎక్కువైపోయింది. నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, పుస్తకాలు చదవటం ఇవన్నీ. ఆ జర్నీలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నేను వేదిక్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను. వాళ్ళు ఏం అడగలేదు నన్ను, మినిమం టెన్త్ క్లాస్ అయినా ఉండాలి. నేను నా దగ్గర ఉన్నది టెన్తే, నేను చదివింది టెన్త్ వరకే. అంటే నేను నేను అనాటమీ గురించి మాట్లాడతాను, సైన్స్ గురించి మాట్లాడతాను, హెల్త్ గురించి మాట్లాడతాను, డిసీజ్లు ఎన్ని మాట్లాడతాను. నా దగ్గర ఏ క్వాలిఫికేషన్స్ లేదు, నా దగ్గర ఉంది ఒకే ఒక క్వాలిఫికేషన్ టెన్త్.
ఓకే.
నాకు తెలిసింది ఒకే ఒకటి ఆదిత్య హృదయం. నేను స్టార్టింగ్లో వీడియోలు చెప్పేటప్పుడు ఎవరైనా ఫోన్ చేసి కష్టం ఉంది అంటే ఆదిత్య హృదయం చదవండి అమ్మా, మణిపద్మే మంత్రం చేసుకోండి అమ్మా అంటే ఒకడు కింద కామెంట్లు పెట్టేవాడు, ఏమయ్యా నీకు ఆదిత్య హృదయం తప్ప ఇంకేం తెలదా అని. రాములు వారు రావణ రావణరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయన యుద్ధం చేస్తున్నాడు, రోజులు జరుగుతుంది, అందరూ చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు, ఈయనకి చిరాకు వచ్చేస్తుంది. అప్పుడు అగస్త్యుల వారు పరిగెట్టుకుంటూ వచ్చి రామ యజ్ఞం చెయ్యి, అది చేయి ఇది చేయి అని చెప్పలే, ఆదిత్య హృదయం మూడు సార్లు చదువు అన్నాడు ఆయన. ఆదిత్య హృదయం మూడు సార్లు చదివాడు, ఆయన బాణం వేశారు, రావణాసురుడు హతమైపోయారు.
మనకు దీంట్లో ఆల్రెడీ పర్టికులర్గా రాసింది వాల్మీకి రామాయణంలో దీని గురించి ఈ విషయాన్ని పర్టికులర్గా మెన్షన్ చేయడం జరిగింది.
ఉంటుంది. అంటే ఇక్కడ శరణాగతి ఎవరైతే చేస్తారో, పాదాలు పట్టుకుంటారో వాళ్ళకి అభ్యున్నతి అనేది భగవంతుడు ఆ దార తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఎన్లైట్మెంట్. నా జీవితంలో అద్భుతాలు, చాలా అద్భుతాలు. అంటే ఈ సూర్యోపాసన, సంధ్యావందనం, గాయత్రి మంత్ర జపం ఇవన్నీ కూడా అంటే నాకు గురు మూలకంగా కాదు, ఆది గురువు మూలకంగానే, ఆది గురువే నాకు గురోపదేశం చేయడం ద్వారా చాలా అద్భుతాలు నా జీవితంలో నేను చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇందులో ప్రధానంగా అంటే మీరు అడిగినట్టు యజ్ఞోపవేతం వేసుకుంటే బ్రాహ్మణులు కాదు, మీకు వేదం ఎందుకు, మీరు వేదం ఎలా చదువుతున్నారు? ఇది ఎక్కడా కూడా అంటే వేదం ప్రారంభంలో అని మనం మాట్లాడుకుంటే అసలు వర్ణాలు ఎలా ఏర్పడ్డాయి? ఎన్ని వర్ణాలు ఉన్నాయి? నాలుగు కదా. అంటే ఐదో వర్ణం చివరిలో అక్కడ యాడ్ అయింది, క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, శూద్ర.
అవును,
మరి భగవద్గీతలో జన్మనా జాయతే శూద్ర, పుట్టుకతో అందరూ కూడా శూద్రులే.
పుట్టుకతో అందరూ శూద్రులే. ఓకే.
అంటే దాని అర్థం ఏంటి? క్షత్రియుడు అంటే అర్థం ఏంటి?
అంటే సైన్యం కానీ, ఇన్ the sense police వాళ్ళు కానీ, యుద్ధం చేసే వాళ్ళు కానీ, వీళ్ళని
అంటే రక్షణ వ్యవస్థను ఎవరైతే పూనుకుంటారో వాళ్ళందరూ కూడా క్షత్రియులు, రాజులు.
క్షత్రియులు.
నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోవటానికి
నేను క్షత్రియుని అనుకోవచ్చు.
ఓకే, నాలుగో ఏడు ఐదో ఏడో స్కూల్లో జాయిన్ చేశారు. నువ్వు ఏం చేస్తా ఏం నేర్చుకుంటున్నావు? విద్యని నేర్చుకుంటున్నావు.
నేర్చుకుంటున్నాను.
విద్యని నేర్చుకున్న తర్వాత నువ్వు పెరిగే కొలిది నీ ఇంట్లో వాళ్ళు ఎవరినో తప్పులు చేస్తుంటే నువ్వు నేర్చుకున్న విద్యని నీ పిల్లలకి, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్తున్నావు. అప్పుడు నువ్వెవరు? బ్రాహ్మణుడు. అంటే విద్యను నేర్చుకునేవాడు బ్రాహ్మణుడు, విద్యను నేర్పించేవాడు బ్రాహ్మణుడు. ఇక ఏదైనా ఒక వస్తువుని అమ్మి లాభాపేక్షను ఆశించేవాడు వైశ్యుడు, వ్యాపారం చేసేవాడు.
వ్యాపారం చేసేవాడు.
నువ్వు తెలివితేటలతో చదువుకుని సర్టిఫికెట్లు తీసుకెళ్ళి అక్కడ కుదవ పెట్టి ఒక నెల రోజులు పనిచేసి తిరిగి జీతాన్ని పొందుతున్నావు కదా, లాభ లాభం నువ్వు చేసిన సమయానికి, కేటాయించిన సమయానికి పొందే లాభాన్ని, లాభం ద్వారా నువ్వేమయ్యావు? వైశ్యుడు అయ్యావు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇవన్నీ జరిగినాయి. యుద్ధం చేసి మరణం నుంచి గెలిచి రాజుగా వచ్చావు. నువ్వు తెలుసుకున్న జ్ఞానంతో నీ పిల్లలకి, ఫ్యామిలీకి ఏదో చెప్పి బ్రాహ్మణుడు అయ్యావు. నీ తెలివితేటలన్నింటినీ ఖర్చు పెట్టి వైశ్యుడు అయ్యి సంపాదన తీసుకొచ్చావు. సాయంత్రం ఇన్ని అయిపోయినాయి, ఇక ప్రశాంతంగా నిద్రపోదామని అలసిపోయి శూద్రుడు అయ్యావు. అంటే శూద్రుడు అంటే ఏంటంటే తనని తను నమ్ముకుని ఏమీ చేయకుండా ఇవన్నీ నాకు అక్కర్లేదు, యుద్ధం చేయను, వ్యాపారం చేయను. ఇప్పుడు మనం పడుకున్నప్పుడు ఇంకేముండవు కదా.
ఏముండవు.
అంటే ఈ ఈ వ్యవస్థలన్నీ మన శరీరంలో ఒకే వ్యక్తి ఇన్ని రూపాలుగా మారుతున్నాడు. అందరం ఒకేలా పుట్టాం. అప్పుడు ఇక్కడ ఇందులో బ్రాహ్మణుడు అంటే ఏంటి? జ్ఞానం ఉన్నవాడు బ్రాహ్మణుడు. జంజం వేసుకుంటేనే బ్రాహ్మణుడు కాదు. అది ఒక అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. యజ్ఞోపవేతం వేసుకోవడం, ఉపనయన సంస్కారాలు, చాలా కారణాలు ఉన్నాయి. అంతే తప్ప అంటే వేదము అనేది సర్వమానవులకి, సర్వజీవులకి కూడా. ఎందుకంటే జ్ఞానవంతులైనటువంటి మనుషులకి వేదాన్ని తెలియజెప్పడం ద్వారా ప్రకృతి అంతటినీ కూడా సంరక్షించడం, సర్వకాల సర్వావస్థలయందు మనిషిని కానీ ప్రపు ప్రకృతిని కానీ ఉన్నతంగా తీసుకెళ్లేదే వేదం. ఇది కేవలం వీళ్లకు మాత్రమే అని ఉండదు. అంటే అందులో నియమనిష్టలు ఎక్కువ ఉంటాయండి, పద్ధతులు ఎక్కువ ఉంటాయి. అష్టాంగ యోగాన్ని అభ్యసించాలి. పొద్దుటే లేవాలి, ప్రా ప్రాణాయామం చేయాలి, యోగా చేయాలి, ప్రత్యాహారం, ఆహారం, మంచి ఆహారం తీసుకోవాలి, స్నాన స్నానాలకి విధులు ఉంటాయి, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ ఎవరు చేస్తారంటే ఒక ధర్మంగా పెట్టుకున్నారు వాళ్ళు, దాన్ని అనుసరించడానికి యోగ్యులుగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా ఉన్నారు, వాళ్ళు ఎవరన్నా చదువుతున్నారు అసలు? అంటే వేదాలు ఎవరన్నా నిజంగా బ్రాహ్మణులే చదవాలండి. అంటే ఇప్పుడున్న బ్రాహ్మణులు అందరూ కూడా వేదం చదివిన వాళ్ళేనా? వేదం గురించి తెలిసిన వాళ్ళేనా?
కొందరు ఉండొచ్చు, కొందరు తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు.
అంటే నిజంగా ఇది బ్రాహ్మణులది అంటే ఆ మొత్తం బ్రాహ్మణులు అందరూ వేదం చదువుతూనే ఉండాలి. వేదం అనేది బ్రాహ్మణులు ఒక్కరికే కాదు, ఇది అందరికీ. ఇది వేదం చదువుకున్న వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు అవుతారు,
చదువుకున్న వాళ్ళందరూ బ్రాహ్మణులు అవుతారు.
బ్రాహ్మణులు అవుతారు.
ఓకే.
ఎందుకంటే జ్ఞానం వస్తుంది, డెఫినెట్గా జ్ఞానం వస్తుంది. వేదం తెలుసుకుంటే, వేదం తెలుసుకోవాలి అనుకుంటే వయసు తారతమ్యాలు కూడా లేవు దానికి. ఈ వయసులోనే చదువుకోవాలని లేదు. అంటే ఇప్పుడు నా యాభైకి దగ్గరగా ఉన్నాను నేను, ఈ వయసులో నేను చదువుతుంటే ఆ సాంస్క్రిట్ నేర్చుకుంటుంటే అష్టాక్ష అష్టాధ్యాయి శిక్ష చదువుతుంటే కొంచెం కష్టంగా ఉంది. పదాలు ఉచ్చారణ, అనుదాత ఉదాత్త స్వరితాలు వీటిలన్నీ నుంచి తెలుసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది, మెమరైజ్ చేయడం ఇబ్బందిగానే ఉంది. కానీ తప్పదు, అంటే ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులో చేయాలంటారు. ఇప్పుడు నేర్చుకోవాలనే కోరిక తపన కష్టపడేలా చేస్తుంది. రోజుకు నాకు ఉండే సమయం సరిపోవట్లేదు. నేను ఈ మధ్య వీడియోలు కూడా తగ్గించేశాను.
తగ్గి చాలా తగ్గించారు.
నాకు పొద్దుటే ఇంచుమించు నిత్యాగ్నిహోత్రం ప్రతిరోజు హోమం చేస్తున్నాను, అంటే దానం చేస్తున్నాను. అది చేయాలంటే నాకు ఉదయం నాలుగున్నర ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఇది సరిపోతుంది.
ఓకే.
ఆ తర్వాత నాకు వచ్చే కాల్స్ మాట్లాడటం, వాళ్ళకి ఏదైనా సందేహాలు ఉంటే సమాధానం చెప్పడం. ఇప్పుడు మళ్ళీ మన ధర్మం అంటే దేశానికి ధర్మానికి చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నాం మనం.
అవును.
ఇప్పుడు దీని గురించి మనం ఆలోచిస్తూ సన్ స్పిరిచువల్ సొసైటీ ద్వారా యజ్ఞ యాగాది క్రతువులు ఎక్కడెక్కడ చెయ్యాలి, ఎవరెవరితో చేయించాలి. బ్రాహ్మణుడు అంటే అర్థం ఏంటంటే దానం పుచ్చుకునేవాడు బ్రాహ్మణుడు, దానం ఇచ్చేవాడు బ్రాహ్మణుడు, యజ్ఞం చేసేవాడు బ్రాహ్మణుడు, యజ్ఞం చేయించేవాడు బ్రాహ్మణుడు, ఇంకా అంటే వేదం నేర్చుకునేవాడు బ్రాహ్మణుడు, వేదం నేర్పేవాడు బ్రాహ్మణుడు. ఇవన్నీ ఎవరైనా చేయొచ్చు, ఎవరితోనైనా చేయించవచ్చు. దీనికి కులం మత వర్గ విభేదాలు లేవు. అంటే మొన్న ఎక్కడో చూసా, ఆడెవడో చాలా గట్టిగా మాట్లాడాడు, బుక్ ఫెయిర్లో అనుకుంటాను, హిందూ ధర్మం అంటరాని ధనం అని చెప్పేసి అని, శూద్రులు అని చెప్పేసి అని అలా మాట్లాడింది.
అవును.
అసలు అది మన ధర్మంలో లేదు. కిట్టని వాళ్ళు కొంతమంది దుర్బుద్ధితో చేసే పనులు తప్ప హిందూ ధర్మం సనాతనమైంది, వేదంతో అనుసంధానమైంది, ఇందులో అలా ఉండదు. కానీ వేదం ఎవరైనా నేర్చుకోవచ్చు, దీనికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అది నేర్చుకోవాలనుకున్నప్పుడు, అది నేర్చుకునేటప్పుడు అది నిన్ను సంస్కరించేస్తుంది. నేర్చుకోవాలనే తపన నీలో ఉంటే నీలో ఆ మార్పు తీసుకొస్తుంది. అంటే మాంసం తింటూ చేయకూడని పనులు చేస్తూ వేదం అంటే వేదంలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే లోపలికి వెళుతూ అందులో అద్భుతంగా మంత్రాలు ఉంటాయండి. వేదం అంటే వేదంలో ఉన్న వాటిని మాత్రమే మంత్రాలు అనాలి, మిగతావన్నీ కూడా శ్లోకాలు స్తుతులు మాత్రమే.
ఓకే.
ఓం తేజో అసి తేజోమై దేహి, ఇది ఒక మంత్రం అండి.
ఓకే.
దీంట్లో ఉన్న అర్థం ఏంటంటే అమితమైనటువంటి తేజస్సు కలిగిన ఓ పరమాత్మ, ఆ తేజస్సుని నాకు ప్రసాదించు. ఇది నేను మొదలుపెట్టి సుమారు ఒక నాలుగు నెలలుగా సాధనలో ఉన్నాను. తేజస్సు అంటే ఏంటి? ఒక దివ్యమైనటువంటి కాంతి.
కాంతి
మీరు నా వర్చస్సులో చూస్తున్నారా?
అంటే అప్పటికిప్పుడు చాలా తేడా ఉంది మీది.
ఓం వీర్యమసి వీర్యం మై దేహి, అమితమైనటువంటి పరాక్రమ శక్తులు కలిగిన వాడా, నాకు ఆ పరాక్రమ శక్తిని ప్రసాదించు. వీర్యమసి వీర్యం మైదేహి, నాకు ఇవ్వు.
ఓకే.
ధైర్యంగా మాట్లాడడం, ప్రతిఘటించడం. మనం ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తున్నారు మన ధర్మానికి సంబంధించి ప్రశ్నించాలి, మనం మాట్లాడాలి. బలమసి బలం మై దేహి, బాహుబలాన్ని ఇస్తుంది. ఓజో అస్యోజోమై దేహి, మాట్లాడే శక్తినిస్తుంది మంత్రం. మన్యురసి మన్యుమ్మై దేహి, నువ్వు దుష్టులని కూడా, నాస్తికులను కూడా, నిన్ను ప్రశ్నించే వాళ్ళని కూడా క్షమిస్తూ నీ కిరణాన్ని ప్రసరిస్తావు, వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తావు. అది అదే ఒకటి సమానత్వాన్ని నాకు కూడా ఇవ్వు. సహో సహమసి సహమ్మై దేహి, సహో అసి సహో మై దేహి, సహనాన్ని తీసుకుంటున్నటువంటి ఆహారం విషయంలో సహనం, విపరీతంగా తినేస్తుంటాను, లేకపోతే శీతోష్ణ స్థితులకి సుఖ దుఃఖాలకి బెంబేలెత్తిపోతుంటాం, అప్పుడు నాకు సహనాన్ని ప్రసాదించు. ఇది రెగ్యులర్గా మీరు ఎవరైనా సరే సాధన మొదలుపెట్టండి, డెఫినెట్గా వన్ ఇయర్ మీ జీవితాల్లో అద్భుతమైనటువంటి తేజస్సు, అద్భుతమైనటువంటి పరాక్రమతత్వం, అద్భుతమైనటువంటి బలం, అద్భుతమైనటువంటి మనస్సంకల్పం, జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు వచ్చేస్తాయి. వేదం తెలుసుకోవాలి అని అనుకుంటే అనుకుంటే చాలు, మనసులో ప్రతిరోజు ఎంతో తపన పడుతూ ఉంటే అద్భుతమైన మంత్రాలండి. యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ. యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే అంటే దీని అర్థం ఏంటంటే, నా ముందు ఉన్నవాళ్ళు మేధస్సు కలిగిన వాళ్ళు ఎవరు అంటే గంధర్వులు, యక్షులు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు నాకు జన్మనిచ్చినటువంటి నా పితరులు, వీళ్ళు ఎంతటి జ్ఞానాన్ని కలిగి ఉన్నారో అంతటి జ్ఞానాన్ని నాకు ప్రసాదిస్తూ నన్ను జ్ఞానవంతుల మధ్యలో కూర్చోబెట్టు. యాం మేధాం దేవగణా పితరశ్చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ. ఆ మేధస్సుని నాకు ప్రసాదించు. మేధోసూక్తం అండి, ఇది అద్భుతమైనది. ఈ మంత్రాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే అద్భుతమైనటువంటి మేధస్సు వస్తుంది.
ఓకే.
సందర్భానికి తగ్గట్టుగా మనం మాట్లాడడం తెలుస్తుంది. మనల్ని మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో కూర్చోబెడుతుంది. అంటే ఈ ప్రాక్టీస్ మీరు రెగ్యులర్గా చేస్తూ ఉండండి. సూర్యోదయ సమయంలో ఈ రెండు మంత్రాలని మీరు అనుకుంటూ ఉంటే అద్భుతమైనటువంటి తెలివితేటలు, మన జీవితాలు మారిపోవడం ఖాయం. అందుకనే బ్రిటిషర్స్, వెస్ట్రన్ కంట్రీస్ భారతదేశంలో తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలు, వేదాలని తగలబెట్టేశారు.
వేదం మన బలం, వేదం మన ధైర్యం, వేదం మన సంపద. వేద పాఠశాలే వెస్ట్రన్ స్టడీస్ ఎందుకు పనిచేస్తాయి?
లేదు.
నాలుగు గీసుకోవడం తప్ప. వేద పాఠశాలలో వేదం నేర్చుకుని బయటకు వస్తే జీవితంలో బతకటం ఈజీ. అందుకని అందరూ వేదం నేర్చుకోవాలి, అందరికీ అందరికీ వేదం ఉపయోగపడాలి. అందుకనే ముందు ఫస్ట్ నేను నేర్చుకుంటే నా సన్ స్పిరిచువల్ సొసైటీ తరపు నుంచి వేదిక్ విద్యా వ్యవస్థని, ఉచిత వేదిక్ విద్యా వ్యవస్థని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.